గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మహనీయుల అడుగుజాడల్లోనే వైసీపీ నడిచిందన్నారు ఆ పార్టీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి. ఈరోజు పేద ప్రజలు సగర్వంగా జీవిస్తున్నారంటే అది వైసీపీ అమలు చేసిన పథకాల వల్లనేనని ఆయన స్పష్టం చేశారు. నెల్లూరు వైసీపీ కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న అనంతరం ఆయన మాట్లాడారు. మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ ఎందరో మహాయోధుల త్యాగాల ఫలితమన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు సంక్షేమం అందించి అండగా నిలవాలని ఎమ్మెల్సీ ఆకాంక్షించారు.
అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నెల్లూరు జిల్లా తరపున తెలియజేస్తా ఉన్నాము. అందరికీ తెలిసిందే, ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడినంతగా ప్రపంచంలో మరే దేశం కూడా కష్టపడలేదు. ఎంతోమంది మహనీయులు వారి యొక్క ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని జరుపుకోగలుగుతా ఉన్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా వారికి కావలసినట్టుగా బ్రతకడం కానీ, వారికి కావాల్సినట్టుగా జీవించడం కానీ జరుగుతూ ఉందంటే అది ఎంతోమంది మహానుభావుల యొక్క కృషి ఫలితమే. మరి వారందరినీ కూడా స్మరించుకుంటూ ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం పెద్దలందరి మధ్య చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం కానీ ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మరొకసారి స్వాతంత్రం మనం ఏ ఉద్దేశంతో తెప్పించుకున్నామో అందరికీ తెలుసు. ప్రతి పేదవాడు కూడా సగర్వంగా జీవించగలగాలి. ఎక్కడా కూడా తిండికి కానీ బట్టకి కానీ గూడుకి కానీ వాళ్ళకి లోటు లేకుండా జీవించాలన్న ఆలోచనతో ఆ రోజు మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఇదే ఆశయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గడిచిన ఐదు సంవత్సరాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలని పేదల కోసం చేయడం కానీ, ఈరోజు పేదలందరూ కూడా సగర్వంగా బతకగ బత బ్రతకగలుగుతూ ఉన్నారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కృషి ఫలితమే. మరింత రాబోయే ప్రభుత్వాలు కూడా ఈ స్వాతంత్రం ఏ ఉద్దేశంతో అయితే మనం స్వాతంత్రాన్ని సాధించుకున్నామో అదే ఉద్దేశంతో, అదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో పేద ప్రజలందరూ కూడా సగర్వంగా బ్రతికేలాగా ఈ ఆంధ్ర రాష్ట్రం కానీ భారతదేశం కానీ మొత్తంలో కూడా ఆ కార్యక్రమాలన్నీ జరుగుతాయని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా తరపున భారతదేశ ప్రజలందరికీ కూడా మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.